Jagtial పట్టణంలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది వార్డులో ఎనభై లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. నలభై నాలుగో వార్డులో ముప్పై ఐదు లక్షలతో వేస్తున్న సీసీ రోడ్డు పనులను ఆయన పరిశీలించారు. ముప్పై ఎనిమిది వార్డుల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. పట్టణంలో అన్ని ఆలయాలు, మసీదు, చర్చిలకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, పట్టణము పచ్చదనము, పారిశుద్ధ్యము, ప్రజల సహకారం అవసరమని అన్నారు. జగిత్యాల పట్టణ అభివృద్ధి కోసం రాజకీయాలకు అతీతంగా కృషి చేస్తానని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూట నలభై కోట్ల నిధులు పట్టణాభివృద్ధికి మంజూరు చేయడం జరిగిందని, నూతనంగా జగిత్యాల పట్టణాభివృద్ధికి యాభై కోట్లను మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ప్రజల పక్షాన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు లేఅవుట్ ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని, భవిష్యత్ అవసరాల తరాల కోసం ఆలోచన చేయాలని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల ఐదు వందల ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం జరిగిందని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ స్పందన, మాజీ municipal chairman Giri Nagabhushanam, vice chairman Goli Srinivas, Saduvala Laxman, Abdul Khader, Mujahid, D Varun, A Sharan, Anil, నాయకులు క్యాదాస్ నాగయ్య, దుమాల్ రాజ్ కుమార్, పంబాల రామ్ కుమార్, మున్సిపల్ సిబ్బంది, మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్. ఇదే ఇలా ఈ మోరీ కూడా చేస్తా చెప్పు, అందరు ఆర్పీలో చెప్పు, అన్ని చేయించి పడతాం మొత్తం రోడ్లు.
చేసుడు అయ్యా బాంచరు చేసుడు సారు. మాకు మంచిగా లేవు రోడ్లు, మంచిగా లేవు మోర్లు, మంచిగా లేవు బాంచరు.
ఏమే మీరు కూడా
మాకు దోమలు ఈగలు.
అయ్యో రిస్క్ సార్. చేసారు.
సారు.
ఏ రాముడు రాజ్ కుమార్ రిస్క్ గార్డెన్ దగ్గర కూడా నలుగురు సరిగ్గా వస్తలేవాడు, ఇక్కడ కూడా ఒకటి వస్తలేవాడు చేస్తారట. దాని కాబట్టి
వీడు పోతాడు.
अरे भाई, ये बड़ा लीडर है, आइए ना मोहित भाई, आओ असगर भाई। నమస్తే, మీ అంతా మంచిగున్నారా? ఎక్కడికెక్కడికి రోడ్ ఇప్పుడు?
చిన్న గల్లీలో కొంచెం ఉంది.
మోరి మోరి ఎక్కడ కట్టేది?
అన్ననే
అమ్మ మంచిగున్నారా? అందరు నమస్తే. బాగా
పెట్టచ్చు సార్, పెట్టచ్చు సార్. అయినా దిగినాక దిగినాక అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్.
అయ్యో మోహన్, కూర్చోడు బాబా, ఇక్కడ కూర్చో. అయిపోయింది వచ్చిన వాళ్ళకి కుర్చీ కిందేస్తే
వీడియో.
కొంచెం జెంట్స్ జరగండి, కొంచెం జెంట్స్ జరగండి బాబాయ్.
వస్తలే ఫోటో వస్తలే.
Sir sir okay sir, okay.
Bujjubhai, ఓ Bujjubhai,
అన్న మీరు మీరు చుట్టూ కొడితే ఎట్లా?
కృష్ణ అన్ని తీసుకురా, ఒక్కొక్కటి ఎందుకు తెస్తారు? మొత్తం తీసుకురా. కొంచెం రండి,
ఇవన్నీ ఏమైతే అంటే వాళ్ళ గప్పలు కాకపోతే లేని పంచాయతీ చేయాలి. వెనకటి కాలం కాదు.
రండి, తినండి.
కప్పిన వాళ్ళు సంప్రపత్రం లేదని కప్పలు తింటారు. ఇంకా పెడతా తీయాలి. ఇంకా మళ్ళా Jagtial mla
నువ్వు సైడ్ పెట్టా అన్నది. నువ్వు
అన్న అడ్డం ఉండదు.
అయితే అది మరి సంధ్య వాళ్ళు ఎవరు? ఆ ఇల్లు ఎవరిది?
కవిత రాండి.
ఆ ఇల్లు వాళ్ళది దా ఇట్రా మా సెలబ్రిటీ कमल भाई थोड़ा दूर है आप यहाँ से।
వాడు అది స్లమ్ ఏరియా, అత్యంత వెనుకబడిన ఏరియా. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఉన్నాం. అతి పురాతనమైన వార్డు కానీ మాకు అభివృద్ధి అని జరగలేదు. ఎప్పుడైతే రెండు వేల ఇరవైలో గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు నాకు ఉద్యమంలో వేస్తున్న నాకు టికెట్ ఇచ్చి నాకు ప్రోత్సహించి నిలబెట్టడం జరిగింది. మరి అప్పుడు అతి కొద్ది ఓట్లలో నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా తమ్ముడు నువ్వు బాధపడద్దు, నీకు అండగా ఉంటావని వారు చెప్పడం జరిగింది. వాడుకు ఓడిపోయినా కానీ వాడు అభివృద్ధి కోసము ఎక్కడైతే నాకు ఓట్లు వేసిరు మా ప్రజలు ఉన్నారని ఎప్పుడైనా ఏ గల్లీ అయినా ఏ రోడ్ అయినా గౌరవ ఎమ్మెల్యే గారిని చెప్పంగానే మాకు ఎక్కడ రోడ్డు ఉన్నా కానీ అన్ని మస్జిద్లకు కానీ కుల సంఘాలకు కానీ ప్రతి ఏరియాలో కానీ వాళ్ళు నిధి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మా వార్డులో ఒక కోటి యాభై ఒక్క లక్షల వర్కులు పూర్తి చేయడం జరిగిందని ఈ సందర్భంగా చెప్తున్నాము. ఈరోజు పది లక్షల పది లక్షల రోడ్డు కూడా భూమి పూజ చేయడం జరిగింది. ఇంకొక ఇరవై ఐదు లక్షలు మొన్న కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అవి రెండు మూడు రోజులలో కూడా ప్రారంభం అవుతాయని చెప్తూ అత్యంత పురాతనమైన కిలా గోడ కిలా ప్రహారీ కూడా ఇరవై లక్షల రూపాయలు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు ఇవ్వడం జరిగింది. నాలుగు మస్జిద్లు ఉంటాయి మా వార్డులో. జామా మస్జిద్ కానీ, నఫీసా కానీ, జౌరా కానీ, సూపా మస్జిద్ కానీ మస్జిద్లకు కూడా ఇవ్వడం జరిగింది. మా వార్డు దాదాపు వర్కులు ఎనభై శాతం వరకు పూర్తి అవ్వడం జరిగింది సార్. మిషన్ భగీరథ కూడా మిషన్ భగీరథ కూడా పూర్తి కావడం జరిగింది. చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయి, అవి త్వరనే గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మేము చేసుకుంటామని చేస్తూ మా వార్డులో అత్యంత పేదలు ఉన్నందుకు మా వార్డులో తొంభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ కూడా మంజూరు ఇప్పించినందుకు గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి వార్డు ప్రజలందరికీ ఉండి ధన్యవాదాలు చెప్తున్నాము. అదే వందకు పైగా సీఎంఆర్ఎఫ్ కానీ రెండు వందలకు పైన కళ్యాణ లక్ష్మి కూడా రావడం జరిగింది. అవి ఇవే కాకుండా సంక్షేమ పథకాలు కానీ అనునిత్యం మా వార్డు వాళ్ళకి ఆపరేషన్లు ఉన్నా, హాస్పిటల్ ఉన్నా, ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా మాకు అందుబాటులో మెసేజ్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ గౌరవ సంజయ్ అన్న గారు మా వెన్నంటి ఉంటున్నారని చేస్తూ రాబో రోజులలో మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. Thank you sir.
వాడుకు ఇవరకే రెండు కోట్ల వరకు మనకు సంజయ్ అన్న గారు పెద్ద మొత్తాన్ని అభివృద్ధికి ఇవ్వడం జరిగింది. వారి సహాయంతో మేము చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి, పెట్టినాయి, అవి టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. అవి కోటి లక్ష లక్ష ఒక నలభై లక్షలు ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాయి. అవి కూడా త్వరలోనే పని పూర్తవుతాయి. ఇంకా ఏదన్నా మిగిలితే నా వార్డు ప్రజలకు నేను నా బాధ వినవించుకుంటున్నాను. ఏదన్నా చేయలేదు ఇంకా మాకు అని అనుకోకండి, ఖచ్చితంగా చేస్తాం. మనకు ఒకసారిగా నిధులు రావు, కొన్ని కొన్ని వచ్చిన కొద్దీ ప్రతి ఒక్కటి చేయడానికి మనకు ఉంటది. ఎవరు కూడా కొంచెం బాధపడకండి, త్వరలోనే పూర్తవుతాయి అన్ని. మనకు పెద్ద మొత్తం ఈ వాడకు అభివృద్ధి లేకుంటే ఎట్లుంటుందో, అది మనకు అభివృద్ధి ఎట్లా చెందుతుందో అని భయపడుతున్న సందర్భంలో సంజయ్ అన్న గారు, నేనున్నా నీకెందుకు బాధ, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది, నువ్వు భయపడకు అని మాకు అభయం ఇచ్చి ఆదుకున్నటువంటి మన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు.
మాకు సంతోషం అనిపించింది చేసి ఇంతవరకు మేము చేసుకొచ్చినందుకు. ఇప్పుడు కూడా మా పదవి కాలం ముగిసి నాలుగు నెలలు అవుతుంది. అయినప్పటికీ కూడా మాకు అడిగిన కొద్ది నిధులు అందించి అభివృద్ధి చేస్తున్నందుకు మాకు మీ వార్డు తరఫున, మా తరఫున మీకు హృదయపూర్వక నమస్కారాలు సార్.
Thank you అమ్మా. చుట్టుపక్కల ప్రాంతాల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మంచినీళ్ళ అబ్బాయి దగ్గర ఇరవై తొమ్మిదో వార్డులో, మరి అదేవిధంగా ప్యారాబాయ్ అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, బాగా సీనియర్ నాయకులు. వారి ఇంటి పక్కన గల్లీలో కూడా ఈ ప్రాంతంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న సందర్భాల్లో ఆప్కు మాలూమే, మన భారతదేశం ఒక సెక్యులర్ దేశం, తెలంగాణ ఒక గంగా జమున తహజీబ్ అనుకుంటూ మనం పోతూ ఉంటాం. మరి అలాంటి భారతదేశంలో మనం ఉండి అన్ని వర్గాలను, అన్ని మతాలను, అన్ని కులాలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. విద్వేషాలు సృష్టించడానికి బీచ్ మే నఫరత్ ఫైలానే కే లియే బహుత్ లోగ్ కామ్ కర్తే రహతే, అవన్నీ పక్కన పెట్టి మనందరం కూడా ఒకరికొకరు కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇవాళ ఈ ఖిలాగడ్డ ప్రాంతంలో దళితులు కావచ్చు, మంచిళ్ళ బయట బీసీలు కావచ్చు, ఇక్కడ ఎస్సీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, అన్ని వర్గాల వారు ఉంటారు. మరి ఈ ప్రాంతం సమగ్ర అభివృద్ధికి కావాలని గత ఐదారేళ్లుగా కృషి చేస్తూ ఉన్నాం. అంతకుముందు కూడా పనులు జరిగినాయి. మరి ఇప్పుడు కొంచెం ఎక్కువ స్పీడ్గా తీసుకుపోతున్నాం. మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో మన మస్జిద్లకు గత ప్రభుత్వంలో మంజూరు వస్తే ఆ డబ్బులు ఆగిపోతే మొత్తం కూడా తీసుకొచ్చి ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు మా అహ్మద్ భాయ్ అన్ని చెక్కులు రెడీ చేయించుకొచ్చాడు. అరవై లక్షల రూపాయలు అన్ని మస్జిద్లకు పంచినాం. ఇంకా కొన్ని కూడా ఇవ్వాల్సి ఉన్నాయి. అట్లనే ఈ రోడ్ల విషయంలో కూడా చూస్తే చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నాం. ఈ డ్రైన్లు ఏవైతే మోరీలు కనబడుతున్నాయో, మరి మా అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు, హమారా బైనాబియే ఈ మోరీ చూడగానే గలీజ్ అనిపిస్తుంది. ఓసారి మోరీ కనబడగానే ఇంట్లో తీసుకొచ్చి తక్కువ మోరీలు ఎత్తాం. మరి అట్లా వేయకుండా మన మోర్లు కూడా శుభ్రంగా ఉండాలి. నా వంతుగా ప్రభుత్వ పక్షాన అత్యధిక నిధులు తీసుకొచ్చి మోరీలు కనబడకుండా అండర్ గ్రౌండ్ చేయడానికి పూర్తిగా నా వంతు కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మీరు సాయంత్రం టీవీలో లోకల్ ఛానల్లో చూస్తున్నారో లేదో, రెండు మూడు రోజులకు ఒకసారి చెప్తున్నాం, తడి చెత్త పొడి చెత్త వేరేయాలని మా కమిషనర్ గారు కూడా చెప్తా ఉన్నారు. అలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా. వాస్తవానికి కమిషనర్ గారు మా మహిళా సంఘం వాళ్ళు చెప్పాలి, ఈ ప్లాన్ చేసుకోవాలి. తడి చెత్త అంటే మన షాపత్త అంట్లు కాయగూరలు అట్లాంటివన్నీ వేరే ఇవ్వాలి. ప్లాస్టిక్ అలా పెట్టించే వరకు అది కాల్తలేదు, కరుగుతలేదు, మురుగుతలేదు. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. మన సఫాయి అన్నలకు సహకరించాలి. గాజు వక్కలు కానీ ప్లాస్టిక్ ఉంటే వేరు వేరు ఇవ్వాలి. సూదులు మందులు అవి ఉంటే అవి సఫాయి అన్నకు వేరే దాంట్లో వేసి ఇవ్వాలి. దయచేసి ఇవన్నీ చేసినప్పుడు వాళ్ళకు కూడా మన సఫాయి అన్న కూడా ఇబ్బంది ఉండదు, మన ఇంటి ముందర కూడా శుభ్రత ఉంటుంది. మరి ఇంతకుముందే చెప్పారు తొంభై ఎనిమిది మంది డబల్ బెడ్రూమ్లకు పోయారండి. మరి తొంభై ఎనిమిది మంది ఇక్కడికి డబల్ బెడ్రూమ్లకు పోయారు, సంతోషం. అంటే వాళ్ళ ఇంటి ఎందరు పోతారు? ఇంటికి ముగ్గురు నలుగురు పోయినా కానీ మూడు వందల నుంచి నాలుగు వందల మంది పోతారు. మరి మన చెత్త ఎక్కడికి పోతున్నది? అక్కడికే పోతుంది. ఒకనాడు వాళ్ళు ఇబ్బంది పడరు పడతారు కదా, మన వాళ్ళే కదా.
మీరు తడి చెత్త పొడి చెత్త వేరు చేసిస్తే ఈ ప్లాస్టిక్ అవన్నీ కూడా రీసైక్లింగ్ అంటే వేరే ఏదో వాళ్ళకి ఇస్తే వాళ్ళ కంపెనీ వాళ్ళు తీసుకుపోతారు, ఏదో చేస్తారు. ఈ తడి చెత్త అంటే చాపత్త, కాయగూరలు, మటన్ బొక్కలు, చికెన్ బొక్కలు, కోడిగుడ్డు బుర్రలు అవి మురుగుతాయి, మురుగుతే ఎరువు అవుతాయి. కాబట్టి అది వేరు చేసి ఇవ్వాలి. అర్థమయ్యే విధంగా చెప్పిన. ఇది మా వాడకట్ట అక్క చెల్లెలు ఇంటి పక్క వాళ్ళకి ఇంటి ముందట వాళ్ళకు బట్టలు కొనుక్కొచ్చుకుంటే అందరూ చూపించుకుంటారా లేదా? చూపించుకుంటారు కదా నగలు తెచ్చుకుంటే. అట్లనే మరి ఇటువంటివి కూడా అందరికీ చెప్పుకోవాలి మనం. క్యాజీ घर में अपना भी जिम्मेदार रहता, पूरा औरतों का ही नहीं है, हमारा बहनों के ही नहीं, अपना भी जिम्मेदार रहता. మగవాళ్ళది కూడా బాధ్యత ఉంటుంది. మనం కూడా ఖచ్చితంగా ఈ విషయంలో అందరం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న కొన్ని కార్యక్రమాలు ఇంతకుముందు చెప్పారు, నీళ్ళ విషయంలో కూడా ఇంతకుముందు చెప్పారు, తప్పకుండా చేద్దాం. గతంలో మిషన్ భగీరథలు కావచ్చు, ఇప్పుడు అమృత్లో మనకు సరిపోయని డబ్బులు ఉన్నాయి. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తాయి. రేపైనాడు వచ్చి అన్ని ఢిల్లీకెళ్ళే పంపామని చెప్పాలని చెప్తే చెప్తారు, అన్ని ఢిల్లీకెళ్ళే రావు, అలా నలభై అరవై శాతం ఉంటాయి. ఆ అరవై పైసలు కూడా ఇక్కడికి వెళ్ళి మనం ట్యాక్స్ కట్టినాయి, అవి కూడా మనం ట్యాక్స్ కట్టినాయి. కాబట్టి ఇవన్నీ మీరు రోజు టీవీలలో చూస్తున్నారు, మనకు అనుకునే పైసలు కూడా వస్తలేవు, ఇంకా కూడా రావాల్సిన ఉంది, ఢిల్లీకి వెళ్ళి రావాలి. అందుకే నేను ఢిల్లీకి పోయి అప్పుడప్పుడు అడిగితే ఇది ఏంది ఊరికే బీజేపీ ఎంపీ దగ్గరకు పోతున్నా అంటున్నారు. అందరికీ ఎంపీ ఎలక్షన్ల దానికనే కొందరికి. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యే, నాకు అపోజిట్ చేసిన లేరు, నా చుట్టుపక్కలనే ఉన్నారు. రాజకీయ రాజకీయమే ఎలక్షన్. ఇప్పుడు నేను అందరికీ ఎమ్మెల్యే, ఎవరన్నా నన్ను వచ్చి కోరచ్చు ఈ పని కావాలని, ఉన్నంతలో నేను పోయి ముఖ్యమంత్రి గారిని అడుగుతాం, ఖచ్చితంగా నిధులు తీసుకొస్తాం. ఇవాళ చెప్తా ఉన్నా, Jagityal నియోజకవర్గానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో మంజూరైపోయి ఆగిపోయిన నిధులు కొత్తవి కలిపి కొద్ది ఎక్కువ తక్కువ నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించవచ్చు తెలియజేస్తాం. కొందరు అనొచ్చు ఎడగబడుతుంది గిన్ని కోట్లు అంటే, ప్రతి వాడలో పని జరుగుతుంది. ముప్పై ఐదు కోట్లతోటి డబుల్ బెడ్రూమ్ కాడ బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టి అక్కడ ఇంటింటికి సెప్టిక్ ట్యాంక్ కట్టి ఇంటింటికి ట్రాన్స్ఫార్మర్ కరెంటు లైన్లు ఇచ్చిన విషయం మీరు గుర్తుంచుకోవాలి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఐదు వేల కుటుంబాలు పోతున్నాయి. మన వాడ కట్టుకెళ్ళే తొంభై ఎనిమిది మంది పోతున్నారు, ఇంకా ఎనిమిది వందల ఇండ్లు ఇచ్చేటివి అంటే ఇంకో ఇరవై మంది పోతారు. రాష్ట్రంలో అత్యధిక నిధులు అక్కడికి పోయినాయి. మనం వాడ వాడలు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇప్పుడు అదనంగా మళ్ళీ యాభై కోట్లు వచ్చినాయి Jagityal టౌన్కు. ఇవన్నీ కలిపి నేను చెప్పింది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై అని. కాబట్టి ఈ యాభై కోట్లతోటి కూడా చేసుకుంటే ప్రతి వాడకు కోటి నుంచి కోటిన్నర రూపాయల పనులు ఈ వన్ టూ ఇయర్స్లో ఏడాది రెండేళ్లలో పూర్తి చేస్తాం. ఇట్లాంటి మోర్లు ఇవి కూడా కనబడకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, సరిపోకపోతే మళ్ళీ కూడా తీసుకొస్తాం. ఇక Jagityal ప్రజలందరికీ ఒకటే ఉంటుంది, అన్ని చేస్తుండని యావరుడు చేస్తలేదు, అది కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.